అబ్బా అబ్బా అబ్బా, నువ్వే ఉన్నవాడా తుడిచినట్టు.
అందరూ మెచ్చుకుంటారు ఈరోజు మనం. చెత్త ఎగిరిపోతాం.
ఇగో మా మెట్ల దాకా ఊడ్చిరా, సరేనా?
మీ మెట్ల దాకా?
ఎవరికి? మరి ఇక్కడ దాకానే ఊడుస్తారా? ఇవన్నీ హనుమాన్ మెట్లే అక్కడ దాకా.
మేము వెళ్ళినప్పుడు అలా తుడుచుకుని అలా వెళ్ళిపోతాం. ఈ రోజు చెప్పాలంటే దగ్గర ఈ రోజు ఇలా చెయ్యాలి.
ఎవరు నేనా? మీరు చాలా దూరం ఉన్నారా? 2 అడుగులు అయితే మీ ఇల్లు వస్తుంది నా తర్వాత.
అగా అక్కడ క్లీన్ చేయలేదు చూడు, ఆ సైడ్ నుంచి పెట్టు.
అక్కడ అందలేదు.
ఇటు సైడ్ నుంచి అందుతుంది.
అమ్మ అమ్మ పోతుంది డస్ట్ లోపలికి. నాకు డస్ట్ ఎలర్జీ. దుమ్ము పోయిందంటే కథమే నేను.
ఇది
ఇందు లోపల వేయండి మంచి కలర్, పింక్ లేకపోతే
లోటస్.
ఇయ్యండి lotus.
Excuse me, smile please,
Video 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 video.
smile please. Video. ఇగో ఈ ముగ్గుడు ఈ అమ్మాయి వేసింది.
ఆ ముగ్గు ఆ అమ్మాయి వేసిందని చెప్పాడు.
మమ్మల్ని వేయనీయట్లేదు, ఆమె ఒకతే వేస్తుందంట. ఇంకా ఈమెకు ఒక్కదానికి పాపం ఛాన్స్ ఇచ్చింది, ఏదో అలా
ఏదో అలా
ఏదో అట్లా పోనీతీగ కాదు,
ఏంటి వదిన ఇందులో రంగులు, ఇందులో రంగులు
డబ్బా ఉందా?
సంబరపడిని అని ఇచ్చేసింది.
రంగులు మీరు వేయండి, ఎలాగ వేయాలని తెలీదు. మీ మామూలు అయితే ఇస్తాను.
లేదంటే చాయిస్ ఇచ్చే టైప్ కాదా?
ఇచ్చే టైప్ కాదు కానీ ఏదో అలా సంబరపడిని అని ఇచ్చింది.
స్వప్న పానిదరా కప్పు ఉందా వెళ్ళిపోయింది కప్పు, ఆ ముగ్గు పిండి ఏంటి ఇది కూడా కడిగారు కదా, దీని మీద కూడా వేద్దాం లైట్గా ఏదో.
కొత్తగా రావడం వల్ల ఇచ్చింది. ఇదా?
ఈ పసుపు కుంకులకి కదా జడిసిపోరు కదా వేస్తే.
ఎక్కడ వేసేస్తాను అంత పైన కానీ కుమ్ము పడేస్తారు మీరు, ఫుల్గా వేసి పడంటారు
ఇక్కడ వేస్తుంది. అమ్మే లైక్ కుమ్మునా పర్వాలేదు, దేవుడి దగ్గర వేసింది పంతులే కుమ్ముతాడు.
సైడ్కి. అందుకోసం నేను వేస్తాను సైడ్కి అయితే ఎవరు టచ్ చేయరు కదా.
ఆ సైడ్లో దీపం పెడతారు ముగ్గేస్తారండి కుమ్మరు
ఇగో పువ్వులు అయిపోయినాయి, ఆకులు వస్తాయి ఇప్పుడే.
ఆకులు కూడా అయిపోయి
యాక్చువల్గా అయితే.
ఆకులు పెరుగుతూ ఉన్నాయి ఇప్పుడే. జస్ట్ వన్ సైడ్ ఆకు పెరిగింది, ఇంకో సైడ్ కొంచెం వెయిట్ చేసినాక పెరుగుతుంది.
ఆకులు కాదు అవి. ఇప్పుడు నేను చేయాలి.
ఏంటి వన్ సైడ్ ఆకేనా, ఇంకో సైడ్ రాదా?
తెగిపోతుంది అట్టుంది
ఇక ఈమెనైతే ఇంకా క్రియేటివిటీ మొత్తం చూపెడుతుంది.
మొత్తం చూపెడుతుంది.
క్రియేటివిటీ ఆమెకి ఎన్ని వచ్చా అన్న నా క్రియేటివిటీ నేను చూపెడతాను యూట్యూబ్ వీడియో తీసుడు.
మరి మీరేంటి?
ఎవరికి ఏమొచ్చో అది తీయండి.
నన్ను అంటుంది చూడు. ఆహా
ఆహా అంటుంది రంగులు వేయరని.
నన్నా?
ఆవిడ ఇక్కడ తాళం ఎక్కువ,
అదే నేనేమంటానా, నా క్రియేటివిటీ నేను చూపెడతాను కదా వీడియో తీయడం.
ఆవిడ ఇక్కడ తాళం ఎక్కువ.
మళ్ళా
వీడియోలో
ఇంకో బుక్ ఒకటి.
నేను ఇక్కడ వచ్చి వీడియో తీయడే ఎక్కువ. ఇంకా ముగ్గులు ఎత్తామా? ముగ్గులేయం. వీళ్ళే కాదు, ముగ్గులేయడానికి వీళ్ళే ఎక్కువ వెళ్ళి నేను నన్ను వేయడని వేయనిస్తారు.
దీనికి సైడ్ అయిపోయింది.
బిట్టమ్మా వెళ్ళు ఇంటికెళ్ళు.
మా పిల్లలు ఏం చేస్తుండ్రో ఏంటో.
ఏంటి మమ్మీ, మా పిల్లలు అక్కడ ఉండిపోయి ఎప్పుడు వస్తామని వాళ్ళు ఈరోజు రావని సరే సర్లే ఇక్కడ తింటారనేసి వదిలేను నేను కూడా.
ఏంటో మరి. కోడిలాగానే పెడతాను సేమ్.
నేనా
కోడి కూడా టు అని తింటది అట్నే సేమ్.
బాగుందా?
గాలికి ఎగురుతుంది.
డైరెక్ట్ పోస్తే రావా?
రావట్లే, పడట్లేదు.
అవునా? నాకు ఈ డబ్బాలతో తెలియదు, ఇంతవరకు వేయలే నేను.
ఒకరోజు ట్రై చేసిన
డైరెక్ట్ చేయితోటే వేసిన.
అలా పడట్లే, పడితే బాగుంది.
ఇలా పోయడం, ఇలా పోసి దాన్ని ఇలా చేయడం ఉంటుంది చూడు, అది చేసిన ఒకసారి.
ఏంటి అది ఎక్కడో స్టక్ అయిపోతుంది.
చాలా వీడియో
చాలండి, లోపల బయట వేసేయండి, అవన్నీ కుమ్మేస్తారు మళ్ళీ. 10:30.
10:30, చాలా టైం పడుతుంది నాకైతే. మొత్తం మోరంతా నిండిపోయింది. అది ఎప్పుడు అయిపోతుంది? Welcome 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 welcome.
Welcome రాయలేదు.
Welcome అయితే ఇక్కడ రాసిద్దామా?
ఏమద్దు, టైం అవుతుంది. ఈ ముగ్గు ఎవరు వేసిండ్రా? ఎంత బాగుంది.
My
wow, నిజంగా బాగుంది, సూపర్ ఉంది.
Welcome friends. Bye bye.
నేను
Thank you.
ఈ లోపల లైట్లు ఉన్నాయి, పులి లోపల లైట్లు వేసొచ్చు,
లైట్ వేయండి, లైట్ వేయండి.
వేసేసి వచ్చి వరం వెళ్ళిపోదాం. దేవుని తీయకూడదేమో, దేవుని తీయొద్దులే. ఒరే ఒరే ముగ్గు పెట్టేశాడు.
वो जो येलो कलर पहना है उसी।
గుడిలోకి పూజకి వెళ్ళాము. ఇంకా నార్త్ సైడ్ అందరూ నవరాత్రులు జరుపుకుంటారు. నవరాత్రుల్లో మా పాపకి నవరాత్రి కన్యకా పరమేశ్వరి పూజ చేశారు. గుడికి వెళ్ళి అందరం వచ్చాం. Okay friend.